నమస్తే వెల్కమ్ టు సిఎం స్టార్ ఛానల్ సరదాగా మన పెద్దలు అంటారు ఎప్పుడైనా డాక్టర్ తో గానీ మనం చులకనగా మాట్లాడినప్పుడు అలా మాట్లాడదురా దేవుడికి కోపం వస్తే మనల్ని డాక్టర్ దగ్గరికి పంపుతాడు అదే డాక్టర్ కోపం వస్తే మనల్ని దేవుడి దగ్గరికి పంపుతాడు అని సరదాగా అంటూ ఉంటారు మరి ఇప్పుడు మనం అడిగే విషయం ఏంటంటే మామూలు వ్యక్తులకు జబ్బు చేస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తారు మరి డాక్టర్కి జబ్బు చేస్తే ఎక్కడికి వెళ్తారో డాక్టర్లని అడిగి తెలుసుకుందామా గుడ్ మార్నింగ్ ఆల్ ఆఫ్ యూ ఐఎమ్ సయ్యద్ ఫ్రమ్ హైదరాబాద్ ఒక చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ షేర్ అనుకొని వీడియో చేస్తున్నాను ఒక టెన్ ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ ఫోర్టీన్ ఎంఎం స్టోను నాకు లెఫ్ట్ కిడ్నీలో ఫైండ్ అవుట్ అయితే ల్యాప్రోస్కోపిక్ ద్వారా అది రిమూవ్ చేయించాలి బట్ ఈ టెన్ ఇయర్స్ జర్నీలో మధ్య మధ్యన అప్పుడప్పుడు పెయిన్ వస్తూ ఉండేది ఇంకా మెడిసిన్ వాడినప్పుడు కాస్త రిలీఫ్ ఉండేది మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతూ ఉండేది ఇట్లా మొన్న రీసెంట్లీ స్కానింగ్ చేపిస్తే మళ్ళీ త్రీ ఎంఎం స్టోన్ లెఫ్ట్లో త్రీ పాయింట్ ఫైవ్ ఎంఎం రైట్లో హైడ్రోనెఫ్రాసిస్ కిడ్నీ స్వెల్లింగ్ అని కూడా స్కానింగ్లో చెప్పాను ఇంకా ఇదే సమయంలో ఎలా ఇది ఇబ్బంది బాగా అవుతుందని చెప్తే యూట్యూబ్లో వీడియో చూశా నేను ఇది న్యూ ఇయర్ క్యూర్సల్ ప్రోడక్ట్ గురించి చూసి చూసి ఒకసారిని కాంటాక్ట్ అయితే వాళ్ళు పంపించారు ఇది డైలీ టూ టైమ్స్ వాడుతున్నాను ఇది వన్ వీక్ నుంచి వాడుతున్నాను అండి ఈ వన్ వీక్లో నిజంగా నాకేదో మిరాకలు అనిపించింది కిడ్నీ స్వెల్లింగ్ తగ్గిపోయింది పెయిన్ తగ్గిపోయింది యాసిడిటీ గ్యాస్ ఫామ్ అయిపోయింది ఇంతకుముందు బాగా బుగ్గా ఉండేది అది మొత్తం పోయింది చూడండి అండ్ కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉండేది మోషన్ ఫ్రీగా ఉండేది కాదు ఇప్పుడు అది కూడా ఫ్రీ అయిపోయింది అండ్ పడుకుంటే స్నోరింగ్ వచ్చేది గురక పక్కన ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారు కదా వాళ్ళు కూడా చెప్తున్నారు ఇప్పటివరకు రావట్లేదు ఇప్పుడు అనేసి ఇట్స్ రియల్లీ గ్రేట్ ప్రొడక్ట్ ఐ హావ్ ఎక్సలెంట్ రిజల్ట్స్ ఆమె డాక్టర్ భవానీ శంకర్ అండి మచిలీపట్నం కృష్ణా జిల్లా అండి నేను అంత ముందు ఫ్యాక్టరీ లివర్ అనే సమస్యతో బాధపడేవాడిని ఎందుకంటే నేను సిట్టింగ్ ప్రాక్టీస్ కదా ఎక్కువ ఎక్కువ సిట్టింగ్ కూర్చొని వలన నాకు ఒబిసిటీ వలన ఫ్యాక్టరీ లెవెల్ గ్రేడ్ లో ఉన్నాను ఒక బుద్ధ ఆహారం ఎక్కువ తీసుకున్నా కానీ కడుపు నొప్పి వచ్చి కడుపు బొబ్బరం వచ్చి కొంచెం అన్ఈజీగా ఉండేది ఇంగ్లీష్ మందు తీసుకున్నా కానీ ఏదో తాత్కాలికంగా రిలీఫ్ వచ్చింది తర్వాత దీనివల్ల నాకు రాత్రిపూట గురక బాగా వచ్చేదండి నేను ఒక రూమ్లో పడుకుని ఉంటే వేరే వాళ్ళు ఇంకా నిద్రపోటాకే అవకాశం లేదు వాళ్ళు చాలా ఇబ్బంది పడేవాళ్ళు నా గురక సమస్యతో ఇప్పుడు రాధాకృష్ణ గారు రాఘవ గారు ఈ ప్రోడక్ట్ ఇచ్చిన తర్వాత సరే ముందు నేనే వాడి చూస్తానని చెప్పి నేను వాడానండి జూలై పదహారవ తారీఖు నుంచి నేను ఈ ప్రోడక్ట్ వాడాను వండర్ఫుల్గా ఇప్పుడు నాకు గురక తగ్గిపోయింది అని చెప్పి మా ఇంట్లో వాళ్ళు అందరూ చెప్తున్నారు దే ఆర్ వెరీ హ్యాపీ అండి తర్వాత నాకు కూడా లివర్ సమస్య మళ్ళీ దీనికి టెస్ట్ మేడం మళ్ళీ టెస్ట్ చేయించండి ఫైబ్రో స్కాన్ చేస్తే గ్రేడ్ వన్ లోకి వచ్చేసింది అంత ముందు ఇంగ్లీష్ మందు వాడినప్పుడు ఏమో పెరిగినట్టు అనిపించింది మొదట్లో తర్వాత ఇది వాడిన తర్వాత గ్రేడ్ వన్ లోకి వచ్చేసింది వండర్ఫుల్ రిజల్ట్ వచ్చింది డాక్టర్ గారు కూడా అడిగారు మళ్ళీ ఏంటంటే ఏ ప్రోడక్ట్ ఏం వాడారు బాగా పనిచేసిందండి అని చెప్పేసి ఈ టెస్ట్ మందు దీని గురించి చెప్పాను డాక్టర్ గారికి కూడా ట్యూర్సల్ వాడటం వల్ల రిజల్ట్ బాగా వచ్చిందండి ఇంగ్లీష్ మందు కన్నా కూడా ఇది మంచి రిజల్ట్ వచ్చిందండి అని కూడా డాక్టర్ గారితో కూడా చెప్పాను తర్వాత ఇంకోటి ఏంటంటే నేను టెన్ బ్యాక్ రెండు మోకాళ్ళకి మోచెప్పల మార్పిడి జరిగింది అండి బై లెటర్ దాని దానివల్ల నేను నడవటం కొంచెం ఇబ్బందికరంగా ఉండేది నడుస్తున్నప్పుడు పట్టేసినట్టుగాను కొంచెం అనేజీగా ఉండేది కానీ ఇది వాడిన తర్వాత నాకు కాళ్ళు ఇవన్నీ కూడా బాడీ అంతా కూడా చాలా ఫ్రీ అయిపోయి చాలా తేలిగ్గా నడవగలుగుతున్నాను అండి పార్క్ వెళ్ళినప్పుడు వాకింగ్ అది కూడా చాలా తేలిగ్గా చేయగలుగుతున్నాను నా బాడీ కూడా చాలా సహకరిస్తుంది చాలా బాగుంది నేను ఇప్పుడు ఐఎమ్ వెరీ హ్యాపీ అనమాట నా పేషెంట్ పేషెంట్లకి నేను చాలా మందికి సజెస్ట్ చేస్తున్నాను దీని గురించి వాడిన వాళ్ళు కూడా బాగుందండి బాడీ మంచి రిజల్ట్ వస్తుందండి అని చెప్పేసి వండర్ఫుల్ రిజల్ట్ చెప్పారు మీరు ఈ డాక్టర్లు తీసుకునే ఈ వైద్య రహస్యాన్ని పేషెంట్లకు తెలియజేస్తున్నారా చూద్దాం నా పేరు ఉదయ్ కిరణ్ కుమారి నేను అసిస్టెంట్ ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను నాకు తీవ్రమైన హెడ్ సమస్యతో చాలా రోజులుగా బాధపడుతున్నాను సో చాలా మెడిసిన్స్ వాడి చూశాను కానీ అవి పెయిన్ మాత్రమే తగ్గిస్తున్నాయి బట్ పెయిన్ తగ్గిపోయిన తర్వాత కొన్ని రోజులైన తర్వాత మళ్ళీ పెయిన్ రిపీట్ అవుతుంది చాలామంది డాక్టర్స్ ఏం సజెస్ట్ చేశారంటే ఈ ఒక ట్యాబ్లెట్ వేసుకోండి పెయిన్ తగ్గిపోతుంది ఆఫ్టర్ దట్ పెయిన్ వచ్చినప్పుడల్లా ట్యాబ్లెట్ వేసుకోవటమే సో బాటమ్ ఆఫ్ ద డిసీజెస్ నుంచి క్యూర్ చేసేదైతే ఏమీ లేదు సో ఈ మేడం నాకు ఒక టెన్ డేస్ ఇది యూజ్ చేయమని చెప్పి ఇట ఈ క్యూర్ సర్వీస్ ప్రోడక్ట్స్ ఇచ్చారు ఇది నేను యూజ్ చేసిన పది రోజుల్లోనే చాలా బాగా నాకు హెడ్ అనేది ఇంకా నా బాడీలో ఉన్న వై బ్రెయిన్లో ఉన్న వైబ్రేషన్స్ కూడా ఒక్కసారి కూడా నేను ఎఫెక్ట్ అవ్వలేదు ఇది చాలా బాగా పనిచేసింది సో నేను ఇంకా కోర్సుని కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను మేడం దగ్గర ఇప్పుడు ఇది ఎప్పుడు స్టార్ట్ ఎప్పుడు స్టార్ట్ చేసి ఒక మూడు నెలల ముందు స్టార్ట్ చేసిన మూడు నెలల ముందు రిజల్ట్ మూడు వందలు ఉండే తిన్నాక మూడు వందలు తినకముందు వన్ నైన్ ఇప్పుడు మూడు నెలల తర్వాత చెక్ చేయించుకుంటే తిన్నాక వన్ సెవెంటీ ఉంది ముందు వన్ ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ రిజల్ట్ అయితే నాకు మంచిగా వచ్చింది మంచిగా చూపించింది సేమ్ ఇంతకుముందు ఏ విధంగా తిన్నానో ఏ విధంగా ఉన్నానో ఇప్పుడు కూడా గట్టి ఉన్నా కాబట్టి నాకైతే రిజల్ట్ మంచిగా వచ్చింది మీకు ఎన్ని రోజులు అయింది ఈ ప్రొడక్ట్ పరిచయం అయ్యి నాకు మూడు నెలలు అయింది మూడు నెలలు అయిందా ఎవరు పరిచయం చేశారు మీకు సార్ డాక్టర్ మాధవ్ సార్ పరిచయం చేసి నాకు శశిధర్ సార్ నాకు స్పెషలిస్ట్ కావాలి నాకు భోజనం పనిచేసేవంటే ఒక నేను వాడుతున్నాయి వాడు మూడు నెలలంగా వాడిన తర్వాత నా దగ్గరికి రా నీకు ఏమైనా ప్రాబ్లం ఉందా ఎట్లా ఉంది ఇప్పుడు టెస్ట్ చేయించుకో మూడు నెలల తర్వాత టెస్ట్ చేయించుకో దాని దీనికి నీకు ఏమైనా ఎఫెక్ట్ ఉందా ఎట్లా ఉందో అప్పుడు టెస్ట్ చేసుకున్న తర్వాత నా దగ్గర రమ్మన్నాడు వాడిన దగ్గరికి వచ్చిన రిపోర్ట్ తీసుకొని వచ్చినా

సెవెన్ పాయింట్ నైన్ ఎయిట్ పాయింట్ ఫైవ్ నుంచి సెవెన్ పాయింట్ నైన్ వచ్చింది హెచ్బి హెచ్బీఎన్సీ ఇక్కడ హెచ్బి ఎవన్సీ తగ్గింది ఇక్కడ మనకు వన్ ఎఫ్బిఎస్ వన్ నైన్టీ టూ అంటే ఫాస్టింగ్ అన్నం తినకముందు నూట తొంభై రెండు ఉన్నది ఫుడ్ తీసుకున్న తర్వాత రెండు వందల తొంభై తొమ్మిది ఉన్నది సేమ్ మన ప్రోడక్ట్ వాడుకుంటూ ఆయన ట్యాబ్లెట్ కంటిన్యూ చేసిండు ఇప్పుడు ఇవ్వాలా ర్యాండమ్ వచ్చి వన్ సిక్స్టీకి వచ్చేసింది అంటే నార్మల్ ర్యాండమ్ వన్ సిక్స్టీకి వచ్చిందంటే నార్మల్ వచ్చేసింది హెచ్పీ ఏవన్సీ కూడా కంట్రోల్ అయింది బాగా చెప్తే మనం రిపోర్ట్స్ ఫస్ట్ టెస్ట్ పోయిన ఫస్ట్ మనం ప్రోడక్ట్ ఇచ్చినప్పుడే టెస్ట్ చేయించినాము వెంకటేష్ వెంకటయ్య ఎక్కడ ఉంటారు మీరు రాజగోపాల్ హైదరాబాద్ రాజగోపాల్ ఓకే ఓకే థ్యాంక్ మన కంపెనీ పేరు ఎక్కడ

పళ్ళు తీపిలేసి పళ్ళ డాక్టర్ కాడికి పోతే షుగర్ టెస్ట్ కావాలి ఏరిపోయినా సరే అది ఏరిపోయినా అదే మూడు నెలలు వస్తుంది వాళ్ళు చేస్తలేరు అని ఇంకా సార్ గారికి వచ్చి సార్ నాకు షుగర్ స్పెషలిస్ట్ కావాలి హైదరాబాద్ మొత్తం ఎక్కడ ఉన్నా సార్ నేను చూసుకుంటా అంటే వాళ్ళు ఒక మూడు నెలలు సార్కోవడం ద్వారా వాడుకోవడం ద్వారా నాకు తగ్గింది తగ్గింది ఓకే మంచి ప్రోడక్ట్ అది ఓకే రైట్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెంకటేష్ గారు థ్యాంక్ యూ అండి ఓకే మరి డాక్టర్లే వాడుతూ పేషెంట్లు వాడమని చెప్తున్న ఈ ప్రోడక్ట్ పై మీ అభిప్రాయాన్ని మీ కామెంట్లో తెలియజేయండి ప్లీజ్